ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అయితే మనం ప్రతిసారి కూడా మేషరాశి వారు అనేటప్పటికీ మనం అందులో ఉన్న నక్షత్రాలు ఇలా చెప్పుకుంటూ ఉంటాం కదా. కానీ ఇప్పుడు మనము జనవరి 2024 నుంచి అలాగే డిసెంబర్ 2024 వరకు ఈ తేదీలలో పుట్టిన వారికి వీరందరినీ కూడా మనం వెస్ట్రన్ astrology ప్రకారంగా వీరందరూ కూడా మేషరాశిలోకి వచ్చిన వారుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఎవరికైతే జాతకాలు లేవో, లేకపోతే ఎవరికైతే వారి ఉట్టి డేట్ ఆఫ్ బర్త్ తెలుసో, లేకపోతే పుట్టిన తేదీ తెలుసో, ఏ నెలలో పుట్టాము ఈ తేదీలో పుట్టాము అని అంటూ ఉంటారు కదా, అలాంటి వారు మార్చి 21 నుంచి ఏప్రిల్ 19 వరకు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా మేషరాశి కిందకి వస్తూ ఉంటారు. కాబట్టి వీరికి జనవరి 2024 నుంచి డిసెంబర్ 2024 వరకు ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సాధారణంగా మనకి జనవరి చూడంగానే చాలా మంచి హోప్స్ తోటి మనం అనుకుంటూ ఉంటాం, చాలా బాగుండాలి, మంచిగా మనకి ఆరోగ్యం బాగుండాలి, అలాగే మనం అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ అవ్వాలి, ఇలాగ మనం చాలా పాజిటివ్ నోట్స్ తోటి న్యూ ఇయర్ చెప్పుకునేటప్పుడు కూడా మనం అలాగే అనుకుంటాం. మనం ఈ సంవత్సరంలో అన్నీ సాధించాలి, మనం పోయిన సంవత్సరంలో మనం ఏవైతే అనుకున్నామో అవి మనం సాధించుకోలేకపోతే గనక అవి మనం ఈ సంవత్సరం సాధించుకుంటే బాగుంటుంది, వాటిని మనం అచీవ్ చేయాలి అని చెప్పి మనం అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ సంవత్సరం కూడా మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఖచ్చితంగా ఒక మంచి ప్రణాళికలతోటి ఒక మంచి ఆశయంతో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ జనవరి మాసం ముఖ్యంగా ఎలా ఉంటుందంటే కొత్త కొత్త హోప్స్ తోటి మీరు చాలా రకాల ప్లానింగ్ చేసేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ఎలా ఉంటుందంటేనండి, మనం ఇవాళ ప్లానింగ్ చేస్తే రేపే ఎగ్జిక్యూట్ చేసినా కూడా వాటి ఫలితాలు రావడానికి కొంత మనకి సమయం పడుతూ ఉంటుంది. కాబట్టి ఎలా ఉంటుంది అని అంటే, మామూలుగా అనుకున్న వెంటనే పనులు పూర్తి కావాల్సిన చోట కూడా కొంత ఆలస్యం అనేది జరుగుతూ ఉంటుంది. అందుకని ఈ సంవత్సరం మొదలవటమే కొంత పనుల విషయంలో మీరు ఏ పనన్నా అనుకోండి, ఆ పనికి సంబంధించి కొంత ఆలస్యం అనేది కనపడుతూ ఉంటుంది. అయితే ఇది ఇలాగే ఉంటుందా అంటే ఇలాగేమీ ఉండదండి. ఇది మీకు ఈ జూన్ కానీ జూలై కానీ ఈ మాసాలు కనుక మనం చూస్తే చాలా అద్భుతంగా ఉండబోతోంది అనమాట. అంటే ఏదైతే మీరు ప్లానింగ్ చేస్తున్నారో దాన్ని ఎగ్జిక్యూట్ చేసే వైపుగా మీరు ముందుకు వెళ్తున్నారు. సో ఆర్థికంగా బాగుండటం, సమాజంలో మంచి ఉన్నత స్థితి కలిగి ఉండటం, అలాగే పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవటం, కుటుంబ సభ్యులతోటి చక్కగా సమయం గడపటం, సంతానము చాలా వృద్ధిలోకి రావటం, వారి పనులు ఏమైనా ఉంటే అవి మీరు పూర్తి చేయాలనుకోవటం, ఇలాంటివన్నీ కూడా ఈ మాసాల్లో ప్రత్యేకంగా మీరు చేసేందుకు అవకాశాలు ఉన్నాయి. మీరు వివాహాది ప్రయత్నాలు చేస్తున్నా కూడా మీకు చాలా చక్కగా ఉండబోతున్నాయి.
అయితే ఏంటంటే ఇక్కడ ప్రత్యేకంగా మనం ఒక మాసం గురించి మాత్రం మాట్లాడుకుందాం. అది మనకి అక్టోబర్ మాసం అన్నమాట. అక్టోబర్ ఆల్మోస్ట్ అయిపోతూ ఉంటుంది చివర్లో. ఈ అక్టోబర్ మాసం నుంచి మాత్రం ఏవైతే పనుల గురించి మీరు ప్రస్తావిస్తూ ఉంటారో అవన్నీ కూడా జరుగుతున్నట్టే ఉంటాయి, కానీ ఒక్కటి ముందుకు వెళ్ళదు. అందుకని ఏంటంటే మనసుని ప్రశాంతంగా ఉంచుకునే ప్రయత్నం చేయాలి, ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు వహించాలి, అలాగే కుటుంబ సభ్యులతోటి గొడవలు రాకుండా చూసుకోవాలి. దీంతో పాటు కొన్ని కొన్ని మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పులు చేర్పులని స్వీకరించేందుకు కూడా మీరు రెడీగా ఉండాలి. సరే, మరి ఇలాగా ఉన్నప్పుడు చూడండి ఇక్కడ ఏం జరుగుతుంది. మొదలవటం మీకు జనవరి మాసంలో మీరు ప్లానింగ్ చేస్తున్నారు, ఎగ్జిక్యూట్ చేస్తున్నారు, కానీ ఇవి మీకు రిజల్ట్స్ ఇచ్చి మంచిగా ముందుకెళ్ళేంత వరకు అక్టోబర్ వరకు మీకు బ్రహ్మాండంగా ఉంది. అక్టోబర్ నుంచి ఏమవుతుంది, మళ్ళీ మీకు చిన్న చిన్న చేంజెస్ లాంటివి వస్తున్నాయి. అందులో పాజిటివ్ ఉన్నాయి, కొన్ని నెగటివ్ ఉన్నాయి. మరి ఇలాంటప్పుడు మీరు ఏం చేస్తే, ఎలాంటి స్టోన్ వాడితే మీకు బాగుంటుంది అనేది చూద్దాం. సాధారణంగా ఇందాకేం చెప్పాను, మీకు చాలా వరకు కూడా అనుకున్న పనులు జరగాలి. కాబట్టి ఇలాంటి అనుకున్న పనులు జరగాలన్నా, ఆర్థికంగా అనుకూలత రావాలన్నా, అలాగే అందరితోటి మనకి మంచిగా పీస్ఫుల్గా ఉండాలన్నా, అంటే ఎవరితోటి గొడవలు పడకుండా, ఎవరితోటి ఇబ్బంది పడకుండా ఉండాలన్నా, అలాగే కుటుంబ సభ్యులతో కూడా చక్కగా ఉండాలనుకున్నా, వీటన్నిటికీ కూడా మనం ఎంత ప్లానింగ్ చేస్తున్నా కొంచెం గ్రహాలు వాటి ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటాయి కనుక మనం కొంచెం ఎఫెక్ట్ అవుతూ ఉంటాం. అలాంటప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా అంటే జనవరి 2024 నుంచి అలాగే డిసెంబర్ 2024 వరకు కూడా మీరు 3 రకాల సెమీ ప్రెషస్ స్టోన్స్ వాడుతూ ఉండాలి. దీన్ని మీరు ఒక బ్యాండ్ లాగా వేసుకోవచ్చు, ఉంగరల్లా వేసుకోవచ్చు, మీ ఇష్టం అన్నమాట, మీ కన్వీనియన్స్. మీరు ఎలా వేసుకున్నా మీకు రిజల్ట్స్ అయితే వస్తూ ఉంటాయి. ఒకటిది మీరు వాడాల్సింది ఏమిటి అని అంటే కార్నీలియన్ స్టోన్. అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తుంది ఏరీస్ సైన్ వాళ్ళకి, అంటే మేషరాశి వారికి. అయితే నేను ఇప్పుడు చెప్తున్నవన్నీ కూడా మనం మామూలుగా మన రాసులు నక్షత్రాల ప్రకారంగా చెప్పడం లేదు. ఇవి ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా మాత్రమే చూసుకోవాలి. అది కూడా నేను చెప్పిన డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినవారు. అది కూడా ఎవరంటే మార్చి 21 నుంచి ఏప్రిల్ 19 వరకు. కాబట్టి వీరు ఎటువంటి స్టోన్స్ వాడాలి? వీళ్ళు కార్నీలియన్ వాడాలి, టైగర్స్ I వాడాలి, అలాగే వీళ్ళు గార్నెట్ స్టోన్ వాడాలి. అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తాయండి ఈ 3 స్టోన్స్ వాడితే. అలాగే ఆరోగ్యపరంగా కూడా మీకు చాలా వరకు కుదుటపడేందుకు అవకాశాలు ఉంటాయి. అయితే ఏంటంటే అక్టోబర్ నుంచి కొన్ని చేంజెస్ ఏవైతే ఉంటాయో ఈ విషయంలో మాత్రం ఇందాక నేను చెప్పినట్టుగా ఆర్థికపరమైన విషయాలు కానీ, సంతానపరమైన విషయాలు కానీ, అలాగే ఇక్కడ మీ యొక్క లోన్స్ కానీ, లేకపోతే మీకుండే కోర్టు కేసులు కానీ, లేకపోతే మీరు ఎవరితో అయినా సరే కొంచెం డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ వచ్చాయి అనుకుంటే ఆ డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్స్ని సార్ట్అవుట్ చేసుకోవడానికి కానీ మీకు సమయం పడుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే అక్టోబర్ చివరి వారం వరకు కూడా మీరు చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. తర్వాత మాత్రం తర్వాత వచ్చే ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మాట్లాడుతున్నాను. అక్టోబర్ వరకు కూడా ప్రాబ్లం లేదండి. నవంబర్, డిసెంబర్ ఈ 2 నెలలు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. మరి ఎటువంటి ఆరాధన చేస్తారు? ఎటువంటి ఆరాధన చేస్తారంటే ఇష్టదేవత ఆరాధన చేసుకుంటూ ఈ నవంబర్ నుంచి మాత్రం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉండండి. సుబ్రహ్మణ్య స్వామికి అందరికీ తెలిసిందే కదా, స్వామివారి ఆలయ దర్శనం చేసుకోవటం, అలాగే స్వామివారికి సంబంధించి అభిషేకాలు చేయిస్తూ ఉండటం, స్వామివారి కళ్యాణం చేయించటం, అలాగే స్వామివారికి సంబంధించి స్తోత్ర పఠనం చేస్తూ ఉండటం, ఇలాంటివి చేయటం వలన చాలా వరకు కూడా మీకు మంచి జరుగుతుంది. అలాగే చాలా శుభకార్యాలలో కూడా మీరు పాలు పంచుకునేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి మనం చెప్పుకుంటున్న మేషరాశి వారి ఫలితాలు.